దూర వయసు చిన్నది, లాలా లాలా భలే జోరుగున్నది, లాలా లాలా దీని తసాదియా కసుమంటున్నది, కవ్విస్తూ ఉన్నది, దూర వయసు చిన్నది, లాలా లాలా ఆహా ఆహా. ఓ ప్రియతమా ప్రియతమా, నా మది నిన్ను పిలచింది గానమై వెను గానమై నా ప్రాణమై, నా మది నిన్ను పిలచింది గానమై వెను గానమై నా ప్రాణమై. ఎవ్వరివో నీవు నేనెరుగలేను, ఏ పేరున నిన్ను నే పిలువగలను, తలపుల నిన్నే తలచేను కాదా, తీరని అనురాగ దీపమై నా మది నిన్ను పిలచింది గానమై వెను గానమై నా ప్రాణమై.
ఏమండి నారాయణ ప్రసాద్ గారు, ఏంటండి మన కొట్లో తీసుకోకుండా పక్క కొట్టుకు వెళ్తున్నారేంటి? ఇది మంచిది కాదండి. మేమన్నా నాణ్యత లోపించామా, నాణ్యత తక్కువ ఇచ్చామా? ఆ పక్క ఆ కొట్టుకు వెళ్తే మాత్రం నా నేను ఒప్పుకోను. మీకు ఏదైనా నాణ్యత తగ్గితే మాత్రం నాకు చెప్పండి, తీసుకొస్తాను. కానీ అట్లాగని ఆ కొట్టుకు వెళ్తే మాత్రం ఒక చెట్టి గారు కొట్టుకొచ్చి మళ్ళీ ఇంకో చెట్టి గారు కొట్టుకు వెళ్తే ఈ చెట్టి గారు ఎట్లా తట్టుకుంటారండి? కాబట్టి మీకు మా కొట్టులో కూర్చోండి, కూర్చుని చెప్పి మీరు ఎంత తిన్నా ఏడు శనక్కాయలు కానీ జీడిపప్పులు కానీ తినొచ్చు. నేను తిన్నాను తిన్నా, నేను ఎక్కువ తినాలి, కింద పడ్డాయి తింటాను, మీకు మంచి ఫ్రెష్ చెప్తా. అంతేగాని నా ముందు నుంచి మాత్రం ఆ కొట్టుకు పోగాకండి, ప్లీజ్ అండి. మీ పట్టి అంతా నా కొట్టులోనే పోవాలి కానీ పక్క కొట్టుకి వెళ్తే నాకు కొంచెం మేము నా కొట్టులో సరుకు కొన కొనకూడని సరుకు పక్క కొట్టులో పావు కిలో పంచదార తెచ్చుకున్నాక నేను తట్టుకోలేను. ఎప్పుడు అటు చేయబాకండి.
పోట్లో ఘంటసాల గారి సారీ రామారావు గారికి పాడారు, ఆయనకి పాడతాం. ఓహో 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 ఒగల రానివి నీవే, సొగసు కాడను నేనే, ఈడు కుదిరెను జోడు కుదిరెను మేడ దిగిరావే, ఒగల రానివి నీవే. ఓహో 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 నిండు వెన్నెల నీ కోసం, పిల్ల చెమ్మెర నా కోసం, నిండు వెన్నెల నీ కోసం, పిల్ల చెమ్మెర నా కోసం, రెండు కలిసిన నిండు పున్నమి రేయి మన కోసం. టొన్ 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 టొన్. ఒగల రానివి నీవే, దోర వయసు చిన్నదాన, కోర చూపుల నెరజాన, దోర వయసు చిన్నదాన, కోర చూపుల నెరజాన, అదరుటెందుకు బెదరుటెందుకు ప్రియుడనేగాన, టొన్ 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 టొన్. ఒగల రానివి నీవే. ఓహో ఓహో ఓహో. Thank you. ఇంకా చాలా పాడతాయి.
అది.
ఇప్పుడు ఆర్ నారాయణమూర్తి గారు ఉన్నారు.
ఆ!
శ్రమజీవుల హక్కులపై అసువులు బాసిన అమరులారా, అందుకోండి అరుణారుణ వందనాలు. ఈ త్యాగఫలం మీ కర్మఫలం వృధా కానీయం, ఎర్ర జెండా సాక్షిగా. ఆ మీరు అసలు అది తలుచుకునే వాళ్ళు పులకరిస్తుంది ఆర్ నారాయణమూర్తి గారి
ఎక్సలెంట్ సార్. అసలు మీరు ఇంత టాలెంట్ ఉంది. మీరు ఇంత టాలెంట్ పెట్టుకొని సింగర్‌గా ట్రై చేయొచ్చు కదా సార్. ఎందుకని ట్రై చేయట్లేదు?
అంటే నాకెందుకు ట్రై చేయాలని ఉంది కానీ, కానీ అక్కడికి వెళ్ళా ఉన్న స్టేజ్ ఫియర్ ఒకటి.
హ్మ్.
ఇప్పుడు నాకు అంతకుముందు ఆర్టిస్ట్గా స్టేజ్ ఫియర్ ఫస్ట్లో ఉండేది.
హ్మ్. ఆ!
ఇప్పుడు ఏమైందంటే ఆర్టిస్ట్ స్టేజ్ ఫియర్ పోయింది.
హ్మ్.
ఒకవేళ ముందు ముందుగా సింగర్గా ప్రయత్నిస్తాను, ఎందుకంటే ఫ్రెండ్స్ అందరూ అంటూ ఉంటారు సింగర్గా ప్రయత్నించమని.
హ్మ్.
ఒకవేళ దాంట్లో కూడా ప్రయత్నించి ఆర్టిస్ట్గా అట్లా అయితే ఫియర్ అయితే పోయిందో, సింగర్గా కూడా స్టేజ్ ఫియర్ పోయిందంటే ఒక సింగర్గా ఇంక నేను మీకు ఇంతకు ముందు ముందు మీకు ఇంటర్వ్యూ ఇవ్వచ్చు. గీతా డార్లింగ్ my darling, మనసార నీతో మాట్లాడుకోని, మనసార నీతో మాట్లాడుకోని, పరదేశంలో ఆవేశంలో ప్రేమించిన మనకనుమతి బహుమతి, పచ్చని పొలములో వెచ్చగా చేరనా, అనురాగబంధం ఒదిగొదిగిపోని.
హ్మ్. సార్ ఒకసారి ఇటు చూడండి సార్.
బాగుంది.
ఆ పూల రంగు నీ చీర చెంగు దాచాయి నాలో గీతాలు ఏవో నే పాడుకుంటానులే, రాగాలలో గిళ్ళలో అనురాగాల వాకిళ్ళలో.
Thank you sir. Okay, nice meet.
ఈ ఉషా కిరణాలు తిమిర సంహరణాలు చైతన్య గీతాలు మౌన ప్రబోధాలు జగతికి ప్రాణాలు ప్రగతి రథ చక్రాలు. ఈ ఉషా కిరణాలు తిమిర సంహరణాలు.